హాయ్ అండి, నేను రజియా Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చింతకాయ చేపల పులుసు అండి. చింతకాయతో చేపల పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఎప్పుడు చింతపండుతో పెట్టుకుంటాము, కానీ చింతకాయతో చాలా బాగుంటుందండి. ఇలా చెరువు చేపతో పెట్టుకుంటే అది చాలా బాగుంటుందండి. దీనికోసం నేను ముందుగా ఇలాగ హాఫ్ కిలో వరకు చింతకాయలు తీసుకున్నానండి. ఇది ఒక ఫిష్ వచ్చి మనకి కేజీ పావు వరకు ఉంది. ఇదైతే పర్ఫెక్ట్గా ఇలా కాంబినేషన్ సరిపోతుందండి దీనికి దీనికి ఇప్పుడు ఇలా వీటిని ముక్కల్ని శుభ్రంగా ఇలా కట్ చేసుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా ఫిష్ని కొంచెం సాల్ట్ వేసుకొని కడుక్కొని దీన్ని ఇప్పుడు మ్యారినేట్ చేసుకుందామండి. మ్యారినేషన్ కోసం దీంట్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ముందు ముక్కలన్నింటికి కూడా ఈ పసుపు కొంచెం పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా అంతా కూడా దీనికి పట్టించుకొని ఇప్పుడు ఇందులోకి కారం అండి. నేను ఇప్పుడు ఈ ఫిష్కి ఒక స్పూన్ వరకు కారం వేసుకున్నాను. దీనికి మొత్తం ఇలా పట్టేలాగా మొత్తం వేసుకొని ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ కూడా ఇదే స్టేజ్లో వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకుందామండి. ఈ మొత్తం సాల్ట్ అంతా కూడా ఈ ముక్కలకు పట్టేలాగా ముందు మనం కడుక్కునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి కొంచెం చూసుకొని వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు నేను హోల్ మసాలా వేసుకున్నానండి. ఈ హోల్ మసాలా మన ఛానల్లో ఉందండి. ఇది చాలా టేస్టీగా బాగుంటుందండి. ఏ కర్రీస్లోకైనా కూడా సింపుల్గా అయిపోతుంది మనం చేసుకుని పెట్టుకుంటే. ఇలాగా ఇలా మ్యారినేట్ చేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం ఈ చింతకాయల్ని ఈ పైనున్న ఈ ముచ్చుకులన్నీ కూడా తొలగించుకొని ఇలా మొత్తాన్ని శుభ్రం చేసుకొని చింతకాయలు తీసుకోవాలండి. వీటిని ఇప్పుడు మనం ఉడకబెట్టుకోవాలి. ఇందులోకి ఒకసారి వాటర్ వేసుకొని ఒక మూడు నుంచి నాలుగు సార్లు శుభ్రంగా చింతకాయల్ని రుద్దుతూ కడుక్కోవాలండి. ముందు శుభ్రంగా కడిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఉడకపెట్టుకోవడానికి వాటర్ వేసుకుందాము. ఇలా కొంచెం వాటర్ జస్ట్ ఆ చింతకాయలు కొంచెం లైట్గా పైకి మూలిగేలాగా వేసుకుంటే సరిపోతుందండి. అదే రసం మనకి పులుసులోకి సరిపోతుంది కరెక్ట్గా. దీన్ని స్టవ్ మీద పెట్టి ఎగ్జాక్ట్గా టూ విజిల్స్ వేపిస్తే సరిపోతుందండి. ఇలా ఇలా వాటర్ అంతా కూడా ఇంకిపోయి మనకి చింతకాయలు ఇలా వచ్చింది. ఇది మనం డిక్కలు దీనిపైన ఉన్న డిప్పలను మాత్రం తీయగలిగినంత తీసేసుకోవచ్చండి. ముందు ఇలా వీటి డిప్పలను తొలగించుకొని ఈ చింతకాయని మాత్రమే మనం పక్కన కలెక్ట్ చేసి పెట్టుకుందాము. డిప్పల్ని కొన్ని తీయగలిగినన్ని తీసిన తర్వాత ఇప్పుడు మనం వీటిలో నుంచి వాటర్ని మాత్రం సెపరేట్ చేసుకుందామండి. ఇందులో వచ్చిన వాటర్ని ఇలా సెపరేట్ చేసుకొని ఇప్పుడు ఈ చింతకాయలు మొత్తం కూడా ఇలా ఒక స్ట్రైనర్ లాంటిది తీసుకొని దీంట్లో ఇలా ఈజీగా మనము స్ట్రెయిన్ చేసుకుంటే చాలా ఫాస్ట్గా మనకి చింతపండు జ్యూస్ అంతా కూడా వచ్చేస్తుందండి. ఇలా మొత్తం అంతా కూడా దీన్ని ఇలా నెమ్మదిగా గట్టిగా ప్రెస్ చేయకుండా కొంచెం కొంచెంగా ప్రెస్ చేసుకొని ఇందాక మనం కలెక్ట్ చేసిన ఈ జ్యూస్ కూడా ఇందులోకి వేసేసుకొని ఈ చింతకాయ మొత్తం అంతా కూడా మనం నెమ్మదిగా పిండుకోవాలండి. ఇలాగా గట్టిగా పిండితే మళ్ళీ పిప్ప అంతా కూడా అది పొడి అయిపోయి వచ్చేస్తుంది. కొంచెం స్లోగా మనకి జ్యూస్ మాత్రం కలెక్ట్ అయ్యేలాగా లైట్గా వాటర్ వేసుకొని ఇలా కొంచెం కొంచెంగా పిండుకొని దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఈ జ్యూస్ని ఇలా కలెక్ట్ చేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇంతేనండి, ఇది మన పులుసు కరెక్ట్గా సరిపోతుంది. దీన్ని ఇలా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం దీంట్లోకి కొన్ని వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి. ఒక నాలుగు వెల్లుల్లిపాయలు ఒలిచి పెట్టుకుందామండి. ఇలా ఒక హాఫ్ కిలో వరకు నేను ఆనియన్స్ తీసుకున్నానండి. ఇలా కొన్ని పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర ఈ పులుసుకు తగ్గట్టుగా నేను తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఆనియన్స్ని మనం ఒక మిక్సీ జార్లోకి తీసుకొని దీన్ని మిక్సీ పట్టుకుందామండి. ఇది ఇంకా దీంట్లో కొంచెం ఎల్లుల్లిపాయలు, ఇంకా జీలకర్ర అండి. ఒక ఒకటిన్నర స్పూను జీలకర్ర వేసుకుందామండి.
ఇలా జీలకర్ర వేసుకొని ఇలా పులుసు పెట్టుకుంటే ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. వేరే వేరే మసాలాలు ఏమీ వేయక్కర్లేదు దీంట్లోకి, చాలా టేస్టీగా ఉంటుంది పులుసు. ఇలా బాగా మెత్తగా ముక్కలు ఏమీ లేకుండా మంచిగా మెత్తగా ఇలా మిక్సీ చేసుకోవాలండి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు ఆయిల్ వేసుకోవచ్చండి. వేసుకొని దీన్ని కొంచెం మరిగిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ ఆనియన్ పేస్ట్ అంతా కూడా ఇందులోకి వేసుకుందామండి. వేసుకొని ఇదంతా కూడా ఇప్పుడు బాగా దగ్గరగా అయ్యేలాగా దీన్ని మనం ఫ్రై చేసుకోవాలండి. ఇదంతా కూడా ఈ ఆనియన్ అంతా కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యి పచ్చివాసన అంతా పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం టమాటా ముక్కలండి, ఒక పావు కిలో టమాటా తీసుకున్నాను నేను. ఇందులోకి ఇలా ముక్కలన్నీ కూడా ఇందులోకి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుందామండి. టమాటా కూడా బాగా మగ్గిపోయేలాగా మొత్తం అంతా కూడా మగ్గు పెట్టుకుందామండి. ఇది బాగా మగ్గిపోయిన తర్వాత టమాటా ఇందులోకి మనం ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకుందామండి. పసుపు మనం ఇంట్లో ఆడిచ్చిన పసుపు అండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. నా ఛానల్లో చూడండి, చాలా సింపుల్గా మనం ఇంట్లో పసుపు కూడా చేసుకోవచ్చు. ఛానల్లో క్లియర్గా చూపించాను నేను. ఇందులోకి ఇప్పుడు ఒక స్పూను కారం అండి, కారం కూడా వేసుకొని, కారం కూడా మనం ఇంట్లో ఆడిచ్చిన కారం కాబట్టి మనకు ఒక స్పూన్ అయితే సరిపోతుంది. బయట కారం అయితే ఘాటు అది ఉండదు కాబట్టి మీరు టూ స్పూన్స్ అన్న వేసుకోండి. ఇంతేనండి. ఇప్పుడు ఇది బాగా దగ్గరగా అయిన తర్వాత ఇందులోకి కొత్తిమీర ఇంకా పచ్చిమిర్చి కూడా ఇందులోకి వేసేసి బాగా మిక్స్ చేసుకుందామండి. దగ్గరగా ఈ పచ్చిమిర్చి కొత్తిమీర కూడా బాగా మగ్గిపోవాలండి ఇందులోకి. ఇదే మెయిన్ స్టేజ్ అండి మనకి చేపల పులుసు టేస్టీగా ఉండడానికి. ఆనియన్ అంతా కూడా బాగా మగ్గిపోవాలండి. ఇప్పుడు ఇదే స్టేజ్లో మనము సాల్ట్ కూడా ఇప్పుడే వేసుకుంటే పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదే స్టేజ్లో కొంచెం సాల్ట్ వేసుకొని దాన్ని బాగా దగ్గరగా చేసుకుందాము. ఇదంతా బాగా దగ్గర అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి చింతకాయ జ్యూస్ అంతా కూడా ఇందులోకి వేసుకుందామండి. దీన్ని వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుందాం ఒకసారి. దీని విధంగా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీన్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మాత్రం దీన్ని మూత పెట్టి మనం కుక్ చేసుకుందామండి. బాగా హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇది మంట బాగా ఐదు నిమిషాలు కూడా హైలోనే పెట్టేసుకొని బాగా మరగబెట్టుకొని ఇది ఇలా ఐదు నిమిషాలు మరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ అన్నీ కూడా ఇందులోకి వేసేద్దామండి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం పెట్టుకున్న చేప ముక్కలన్నీ కూడా ఇందులోకి వేసేసుకుందాము. ఇంతేనండి. ఇలా పెట్టుకుంటే పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ స్టేజ్లో ఇలా మరగబెట్టుకుని వేసుకోవడం వల్ల ఫిష్ కూడా మనకి ఎక్కువగా కుక్ అవ్వకుండా పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. చింతపండు ముందుగానే మనం ఇలా మరగబెట్టుకోవడం వల్ల. ఇదంతా కూడా ఇప్పుడు ఫిష్ ఇందులోకి వేసేసుకొని దీన్ని ఒకసారి నెమ్మదిగా మొత్తం అంతా కూడా ఒకసారి కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇదంతా కూడా బాగా మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా ముక్కలన్నీ కూడా ముక్కలకున్న మసాలా కూడా ఈ పులుసులో బాగా కలిసిపోయేలాగా నెమ్మదిగా మొత్తం మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర, ఇంకా ఈ స్టేజ్లో ఇంకొంచెం సాల్ట్ కూడా వేసుకుందామండి. ఇలా సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకొని దీన్ని మూత పెట్టుకొని ఇప్పుడు మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దీన్ని సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే మన పులుసు పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుందండి. ముక్కలు కూడా మరి ఓవర్గా కుక్ అవ్వకుండా పర్ఫెక్ట్గా కరెక్ట్గా ఇలా కుక్ అవుతాయండి. మనం ముందుగానే చింతకాయ పులుసుని ముందుగానే మనం మరగబెట్టుకుని వేసుకోవడం వల్ల ముక్కలు కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలానే మీరు ఒకసారి ట్రై చేయండి, ఇలా చాలా బాగుంటుంది. సాల్ట్ కూడా మనం ఇలా బ్యాచెస్ వైజ్ వేసుకోవడం వల్ల ముక్కలు కూడా కరెక్ట్గా పడుతుందండి.
ఇలాగే ఈరోజు మనము దీంట్లోకి సొరచేపతో పిడుపు కూడా చేసుకుని ఉన్నామండి. ఇది కూడా మన ఛానల్లో ఉంది, నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈరోజు నేను చేసిన ఈ విధానంలో ఒకసారి చూసి మీరు ట్రై చేయండి. దీంతోపాటు మనం తిల్లి ఇంకా కిడ్నీ లివర్ ఫ్రైస్ కూడా చేసుకుని ఉన్నామండి. ఇది కూడా నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. చాలా టేస్టీగా ఉంటాయి. సింపుల్గా అవి చాలా టేస్టీగా ఉండే రెసిపీస్ అండి. మసాలాలు కూడా ఓవర్గా వేసుకోకుండా పర్ఫెక్ట్గా ఉన్న రెసిపీస్ ఇవి. చాలా బాగుంటాయండి. అన్ని కర్రీస్ వాటి టేస్ట్ వాటికే ఉండేలాగా చాలా పర్ఫెక్ట్గా ఉంటాయండి. ఇంతేనండి, మన చింతకాయతో చేపల పులుసు రెడీ అయిపోయిందండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇదే స్టైల్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.